హాయ్ అందరికి, మల్లన్న స్వామి పట్నాలు అయితే వేశాం కదా, అందుకోసమని అత్తమ్మ ఈ రోజు తిరుగువారం అయితే చేస్తున్నారు. ఫస్ట్ అయితే ఇక్కడ పట్నం రోజు బోనాలు వండినాం కదా, అవైతే బయటికి తీస్తున్నారు అత్తమ్మ.
ఫస్ట్
ఆ స్వామి దయ వల్ల ఫుడ్ అయితే ఎక్కువగా ఏం మిగలలేదు.
ఆ
ఏమైనా మిగులుంటే ఆవులకి పెట్టాలి, లేకపోతే పొలంలో చల్లుకున్నా పర్లేదని చెప్పారు. కానీ అసలు పడేయకూడదంట. ఆ తర్వాత పూజ గదంతా శుభ్రం చేసుకుని మల్లన్న స్వామి తౌతులో ఉన్న బియ్యంని కూడా బయటికి తీయాలి.
ఇ
ఇవన్నీ అయిపోయిన తర్వాత దేవుడికి దీపం పెట్టేసి పట్నం వేసే ముందు రోజు సుంకు బియ్యం పట్టినాం కదా, అవే బియ్యాన్ని ఇక్కడ మళ్ళీ తిరుగువారం రోజు బెల్లం పరమాన్నం వండడానికి వాడుతున్నారు. లాస్ట్ వీడియోస్ లో ఆల్రెడీ చూపించాను మా అత్తమ్మ బెల్లం పరమాన్నం ఎలా చేస్తారో అని.
లారు ఒక
సిక్స్టీ పర్సెంట్ రైస్ ఉడికిన తర్వాత అందులోనే బెల్లం వేసి కాస్తంత ఇలాచీ పౌడర్, ఆ తర్వాత కాచి చల్లార్చిన పాలు కూడా వేసి అందులోని వాటర్ అంతా పోయేంత వరకు స్టవ్ ని సిమ్ లో పెట్టేస్తే బెల్లం అన్నం రెడీ అయిపోతుంది.
సి సి అది
అత్తమ్మ ఇవాళ పూజ అయిపోయేంత వరకు ఏమీ తినకుండా ఉన్నారు. బెల్లం పరమాన్నం ఐదు ఆకుల్లో నైవేద్యంగా పెట్టి అందులోనే కొద్దిగా పెరుగు వేసి నీళ్ళారగించి కొబ్బరికాయ కొట్టి దేవుడికి నైవేద్యంగా చూపించారు.
బెల్లం ఆ
ఆలోపే మా అర్జున్ కూడా వచ్చేసాడు స్కూల్ నుండి.
డి
తర్వాత అత్తమ్మ దేవుడికి దండం పెట్టేసుకుని నైవేద్యంగా చూపించిన బెల్లం పరమాన్నాన్ని తిని ఉపవాసం అయితే విడిచారు.
పర్
పరమాన్నం ఎప్పుడు తిందామని మా చిన్నోడు కూడా వెయిటింగ్. ఇవ్వాల మా ఇంట్లో మళ్ళీ ఈ పండగ వాతావరణం ఐదు సంవత్సరాలకు వస్తుంది.
ల ఆలో.
లోపు వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయడం మర్చిపోకండి మరి. Thank you.